Hi friends, welcome back to our channel Sahu 414. ఈరోజు మనం సొరకాయ pachadi ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. వాటికి కావలసిన పదార్థాలు: సొరకాయ, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ, ఆయిల్, పోపు దినుసులు, కరివేపాకు, పసుపు, ఇంగువ, పల్లీలు. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. 2 స్పూన్ల నూనె. నూనె కొంచెం వేడైన తర్వాత పల్లీలు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్. ఈ ఆనియన్ పచ్చిమిర్చి ఇలా మగ్గిన తర్వాత జీలకర్ర, చెక్కు తీసి కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఇలా కలుపుకొని కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు యాడ్ చేసుకుందాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచుదాం, అవి మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత టమాటాలు వేసుకుందాం. మగ్గినాయో ఒకసారి చూద్దాం. ఇవి ఇట్లా మగ్గిపోయినాయి, కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు టమాటాలు వేస్తాం. మళ్ళీ ఒకసారి కలిపి ఇవన్నీ ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. ఇక పూర్తిగా మగ్గిపోయినాయండి. చూడండి, ఇలా సాఫ్ట్గా అయిపోయింది. ఇంకా సొరకాయ చూడండి సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని తర్వాత మిక్సీ పట్టుకుందాం. చల్లారిపోయిందండి, మిక్సీ పట్టుకుందాం. రుచికి సరిపడా వేసుకుందాం. మిక్సీ పట్టుకుందామండి. రెడీ అయిందండి. గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ముక్కుడు పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి, పొగలు వస్తుంది. తాలింపు గింజలు వేసుకుందాం. ఎండుమిరపకాయలు, కొంచెం పల్లీలు. పల్లీలు తినేటప్పుడు మధ్య మధ్య తగులుతూ ఉంటే బాగుంటుంది పంటికి. కరివేపాకు రెండు ఇట్లా చిటపట సౌండ్ వస్తుందో పసుపు వేసుకుందాం. స్మెల్ సూపర్గా వస్తుందండి, తాలింపు స్మెల్. పచ్చళ్ళు వేసేసుకుందాం. వావ్, వాసననే సూపర్గా వస్తుంది. సొరకాయ pachadi రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా అన్నం, పుల్కా, చపాతీలో దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. ఎట్లుందో ఒకసారి టేస్ట్ చూద్దాం. సొరకాయ pachadi ఎట్లుందో టేస్ట్ చూసి చెప్తాం. ఫస్ట్ చపాతీలో తిని చూద్దాం.
పుల్కా.
చాలా బాగా ఉందండి.
సూపర్ అండి, చాలా బాగుంది.
వస్తుంది.
చపాతీల్లో చాలా సూపర్ ఉంది. అట్లనే రైస్లో కూడా ఇంకా చాలా బాగుంటుందండి. రైస్లో అయినా చపాతీలో పిల్లలకి ఎప్పుడు సొరకాయ కూరలాగానే కాకుండా ఇట్లా ట్రై చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు.
బాగుంది, సూపర్, ఎక్సలెంట్.
సొరకాయ తినని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో
వేసుకుంటే టైం పెంచుతాను.
కొంచెమే.
నెయ్యి వేసుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుందండి. ఫస్ట్ అట్టుగా తిని చూద్దాం. అందరూ ఒక్కసారి. సూపర్ ఉందండి.
సూపర్ ఉందండి,
చపాతీలో కంటే ఇంకా రైస్లో చాలా బాగుంది.
చాలా బాగుంది.
వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకొని
కొంచెం వేసిన
నెయ్యి అంటే ఇష్టం తింటుంది.
నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంది. కానీ ఒరిజినల్ టేస్ట్ తెలవాలంటే డైరెక్ట్గానే తినండి, కారం కారంగా. నెయ్యి వేసుకుంటే కొంచెం టేస్ట్ చేంజ్ అయిపోద్ది కదా.
పైకి పట్టుకొని చెప్పిన వాళ్ళకి ఇట్లా.
చాలా బాగుందండి, సూపర్.
Super highlight.
తప్పకుండా ట్రై చేయండి. సేమ్ ఇదే విధంగా ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్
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 చేయండి.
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 నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.